కానీ ఆ నల్లేరు వెనక ఎన్ని అద్భుతమైన ఫలితాలు ఉన్నాయంటే కీళ్లకు పెట్టింది పేరు, ఎముకలకు పెట్టింది పేరు. ఎముకలు పుష్టిగా ఉండటానికి, విరిగిన అతకటానికి, ఆస్టియోపోరోసిస్ లాగా ఎముకలు గుల్లబారిపోకుండా రక్షించడానికి, కీళ్ల సందులో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, అంటే శరీరంలో ఉండే ఎముకల గూడంతటికి అద్భుతమైన లాభాన్ని ఇది కలిగిస్తుందని చెప్పొచ్చు.
సాధారణంగా ఒక సామెత ఉంటూ ఉంటుంది, ఏదైనా పని సులువు గురించి చెప్పడానికి అది నాకు నల్లేరు మీద నడక లాంటిది అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి ఆ సామెతలో వినడం తప్ప చాలా మందికి అసలు నల్లేరు ఎలా ఉంటుందో కూడా తెలియదు కాబట్టి వాళ్ళకి ఒక పిక్చర్ కూడా చూపిద్దామా?
మరి చూసారు, ఇప్పుడు అందరికి గుర్తొచ్చింది కదా, నల్లేరు నొక్కితే మెత్తగా తప్పైపోతుంది, అంతా నీటి శాతం ఎక్కువ ఉంటుంది. చూడటానికి కడ్డీల్లాగా కాడల్లాగా అట్లా ఉంటాయి, కానీ అది టపక్కన ఇరిగిపోతాయి, మెత్తగా ఉంటాయి.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు చెప్తున్నప్పుడు మీరు నీటి శాతం గురించి మాట్లాడారు కాబట్టి నల్లేరు కాడలో అసలు ఎలాంటి పోషకాలు ఉంటాయి, వాటిలో ఉండే విలువల గురించి చెప్తారా?
నల్లేరు పౌడర్ మార్కెట్.